Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఒకేసారి ఎక్కువ బ్లౌజ్ పీస్లు ఒకే మెజర్మెంట్స్ ఒకే కస్టమర్కి కుట్టాలి, కట్ చేయాలి అని అంటే నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ పీస్ని కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసిన తర్వాత మిగిలిన బ్లౌజ్ పీసెస్ లైనింగ్ పీస్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒకదాని మీద ఒకటి పరిచి పెట్టుకొని ఇలా అయితే కట్ చేస్తాను. సో ఇలా కట్ చేస్తే మనకు చాలా ఈజీగా అయిపోతుంది. అన్ని బ్లౌజులు ఒకేసారి మెజర్మెంట్స్ తీసుకొని ఒకేసారి కట్ చేయొద్దు, ఎందుకంటే కొంచెం మిస్టేక్ అయినా కానీ మొత్తం అన్ని బ్లౌజులు పాడైపోతాయి అన్నమాట. సో ఒక బ్లౌజ్ మనం ముందే కట్ చేసుకొని పెట్టుకుంటే మిగిలిన బ్లౌజులు అన్నింటినీ ఫోల్డ్ చేసి వీడియోలో చూస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే టైలరింగ్ సంబంధించిన ఛానల్ అన్నమాట. మీ ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసాక హ్యాండ్స్ అయితే అన్నీ లైనింగ్ పీస్లు ఒకేలాగా ఉండవు కాబట్టి విడివిడిగా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఏ కలర్ బ్లౌజ్కి ఆ కలర్ విడివిడిగా హ్యాండ్స్ అనేటివి కట్ చేస్తున్నాను. Thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.